Hi viewers, this is star Satish, me star health advisor. Star health ఇన్సూరెన్స్లో ఒక ముఖ్యమైనటువంటి పాలసీ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. అది star health ఇన్సూరెన్స్ వారి family accidental care policy. Safety first అనే నినాదంతో star health ఇన్సూరెన్స్ తీసుకొచ్చినటువంటి policy family accident care policy. ఇది ఏ విధంగా పనిచేస్తుంది అంటే, accident వలన, any accidental or physical damage వలన లైఫ్ రిస్క్ జరిగినప్పుడు లేదా ఏదైనా డిజేబిలిటీ జరిగినప్పుడు లంసమ్ చెక్ అనేది, అంటే క్యాష్ అనేది లంసమ్ అమౌంట్ రూపంలో ఫ్యామిలీకి అందించడం జరుగుతుంది. ఒకవేళ డిజేబిలిటీ జరిగినప్పుడు అతనికే ఆ అమౌంట్ అనేది డిజేబిలిటీ జరిగినందువలన లంసమ్ అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. Family accident care insurance policy ఇది హెల్త్ రిస్క్ వలన, హెల్త్ ఇష్యూస్ వలన రిస్క్ జరిగినప్పుడు ఇది పనిచేసే పాలసీ కాదండి. ఇది కేవలం accident వలన మాత్రమే రిస్క్ జరిగినప్పుడు, లైఫ్ రిస్క్ జరిగినప్పుడు లేదా డిజబిలిటీ సంభవించినప్పుడు లంసమ్ అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. హెల్త్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, సూసైడల్ వలన కానివ్వండి, అమౌంట్ అనేది రావడం జరగదండి. ఎందుకంటే ఇది లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ కాదు, ఓన్లీ యాక్సిడెంటల్ పాలసీ. కాకపోతే ఇందులో ఫ్యామిలీ మొత్తానికి కవరేజ్ లభిస్తుందండి. ఎక్కడైనా ఇండివిజువల్ పాలసీలు అంటే పాలసీ హోల్డర్కి మాత్రమే లైఫ్ రిస్క్ జరిగినప్పుడు యాక్సిడెంటల్గా ఆ ఇండివిజువల్ యాక్సిడెంటల్ పాలసీ అనేది పనిచేస్తుంది. కానీ star health వారి ఫ్యామిలీ యాక్సిడెంట్ కేర్ పాలసీలో ఫ్యామిలీ మొత్తానికి కవరేజ్ లభిస్తుంది. అంటే ఫ్యామిలీలో ఎవరికి, అంటే family means 2 adult up to 3 children, ఇద్దరు పెద్దవాళ్ళు, ముగ్గురు డిపెండెంట్ చిల్డ్రన్ వరకు ఈ పాలసీలో ఉండవచ్చు. పాలసీ సమ్ ఇన్సూర్డ్ వచ్చేసి 50 లక్షల వరకు ఉంటుంది. మనం మినిమం 1 lakh నుండి 50 లక్షల వరకు పాలసీ తీసుకోవచ్చు. ఇంతకు ముందు జిఎస్టితో కూడినప్పుడు 50 లక్షల పాలసీ ఒక ఫ్యామిలీకి 4,425 రూపాయలు ఉండే అండి. ఇప్పుడు జిఎస్టి తీసేశారు కాబట్టి అది 3,800 900 మధ్యలో ఉంటుందండి అమౌంట్ అనేది. అంటే వితౌట్ GST కాబట్టి కొద్దిగా అమౌంట్ తగ్గింది. సో ఒక 4000 లోపే ఫ్యామిలీ అందరికీ 50 లక్షల కవరేజ్ లభించేటువంటి accident care policy star హెల్త్లో ఉందండి. ఇది చాలామందికి తెలీదు. star health అంటే కేవలం ఇన్ పేషెంట్ పాలసీలు మాత్రమే ఉంటాయి అనుకుంటారు. star హెల్త్లో ఇన్ పేషెంట్ అంటే అడ్మిట్ అయినప్పుడు వర్తించే పాలసీలు ఉంటాయి. OPD అంటే కేవలం ఓపీ చూయించుకొని మెడిసిన్స్, టెస్ట్లు, ఇవి డాక్టర్ కన్సల్టేషన్ వీటన్నింటికీ లభించే విధంగా ఓపీ పాలసీ కూడా ఉంటుందండి. దీనితో పాటు క్రిటికల్ ఇల్నెస్ అంటే తీవ్రమైన జబ్బుల బారిన పడినప్పుడు లంసమ్ అమౌంట్ చెక్ రూపంలో అందించే విధంగా పాలసీలు కూడా ఉన్నాయి. దానితో పాటు ఇండివిజువల్ యాక్సిడెంటల్ care పాలసీ ఉంది మరియు ఫ్యామిలీ యాక్సిడెంటల్ care పాలసీ కూడా ఉందండి. దీనికి ఎలాంటి ఇన్కమ్ ప్రూఫ్స్ సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. చిన్న పేదవారి నుండి మధ్యతరగతి వారు అందరికీ అందుబాటులో ఈ అమౌంట్ అనేది ఉంటుంది. సంవత్సరానికి 3800 అట్లా ఉంటుందండి. ఇప్పుడు GST లేదు కాబట్టి ప్రీమియం కూడా తగ్గింది. సో అందరూ ఈ పాలసీ తీసుకోవడం వలన చాలా వరకు బెనిఫిట్స్ అంటే రిస్క్ ఎక్కువగా ఉండే వర్క్స్ చేసేవాళ్ళు, హైట్స్లో పనిచేసే వాళ్ళు, ఎక్స్ప్లోజివ్స్లో పనిచేసే వాళ్ళు, డైలీ ట్రావెల్ చేసేవాళ్ళు, డ్రైవర్స్ కావచ్చు, మైన్స్లో వర్క్ చేసేవాళ్ళు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేదా ఇంకా చాలా రిస్క్ ఎక్కువ ఉండే పీపుల్, లేదా కార్మికులు కావచ్చు, భవన నిర్మాణ కార్మికులు మరియు ఇతర నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి కార్మికులు, ఏదైనా కంపెనీస్లో వర్క్ చేసేవాళ్ళు, వీళ్ళందరికీ ఏంటంటే యాక్సిడెంటల్ ఫ్యామిలీ care అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. వీళ్ళు ఖచ్చితంగా ఒక ఫ్యామిలీ యాక్సిడెంటల్ care కలిగి ఉండాలి. ఎందుకంటే యాక్సిడెంట్స్ అనేటివి ఎప్పుడు ఏ విధంగా జరుగుతాయో తెలియదు. accident అనగానే రోడ్ accident మాత్రమే అనుకోవడానికి లేదండి. కరెంట్ షాక్ కొట్టడం కావచ్చు, లేదంటే ఫాల్ డౌన్, ఏదైనా ఎత్తు నుండి కింద పడడం కావచ్చు, లేదంటే ఎవరైనా మన పైన దాడి చేయడం కావచ్చు, స్నేక్ బైట్ కావచ్చు, డాగ్ బైట్ వలన మరణం సంభవించవచ్చు, మంకీ బైట్ కావచ్చు. ఇలా ఏ రూపంలో యాక్సిడెంటల్గా అంటే హెల్త్ ఇష్యూస్ వలన హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ఆ ప్రాసెస్ కాకుండా, సూసైడ్, ఇవి రెండు కాకుండా మ్యాక్సిమం అన్నీ కూడా యాక్సిడెంటల్ కిందకే వస్తాయండి. మనం ఏమనుకుంటామంటే ఓన్లీ రోడ్ యాక్సిడెంట్నే యాక్సిడెంట్గా గుర్తిస్తాం మనం. ఇవన్నీ కూడా snake bite, dog bite, monkey bite, ఎవరైనా మన పైన దాడి చేయడము, లేకపోతే ఏదైనా ఎత్తైన ప్రదేశం నుంచి మనం పడిపోవడము, లేదంటే మన తలపైన ఏదన్నా ఫ్యాన్ లాంటిది పడడము, ఇవన్నీ కూడా accident కిందకే వస్తాయండి. సో ప్రతి ఒక్కరూ ఇంత తక్కువలో ఉన్నటువంటి ఈ పాలసీని ఖచ్చితంగా తీసుకోండి. దీనివల్ల మీకు ఎక్కువ ధైర్యం అనేది ఉంటుంది. 50 లక్షల పాలసీ అంటే చిన్న విషయం కాదు కాదండి. లైఫ్ ఇన్సూరెన్స్లో 50 లక్షలు టర్మ్ ఇన్సూరెన్స్ కానివ్వండి, లేదంటే లైఫ్ ఇన్సూరెన్స్ కానివ్వండి, ఇవి తీసుకోవాలంటే మీకు ఇన్కమ్ ప్రూఫ్స్ అడుగుతారండి. ఎలాంటి ఇన్కమ్ ప్రూఫ్ లేని వాళ్ళు కూడా ఫ్యామిలీ యాక్సిడెంట్ care పాలసీ అనేది హ్యాపీగా తీసుకోవచ్చు. సంవత్సరానికి 4,000 లోపే ఉంటుందండి. ఇది తీసుకునే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఈ పాలసీ మీకు నచ్చినట్లయితే మా నంబర్ మేము మెన్షన్ చేస్తామండి. మా నంబర్ 9885942880. ఈ నంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ మీరు ఈరోజు లేదా రేపు తీసుకునేలాగా ఉంటే మాత్రమే కాల్ చేయండి. లేదు తర్వాత తీసుకుంటామన్నప్పుడు ఓన్లీ వాట్సాప్లో మెసేజ్ మాత్రమే చేయండి. మీకు వితిన్ 5 to 30 మినిట్స్లో బాండ్ అంటే పాలసీ ప్రపోజల్ ఎంటర్ చేసి మీకు అందివ్వడం జరుగుతుందండి. 5 to 30 మినిట్స్లో అయిపోతుంది ప్రాసెస్ అంతా. మీరు ఇమ్మీడియట్గా తీసుకోవచ్చు. మీరు ఈరోజు పాలసీ పేమెంట్ చేస్తే ఈరోజు మిడ్ నైట్ నుండి పాలసీ స్టార్ట్ అవుతుందండి. ఎలాంటి వెయిటింగ్ పీరియడ్ లేదు. మీరు ఈరోజు పేమెంట్ చేస్తే ఈరోజు మిడ్ నైట్ నుండి పాలసీ అనేది స్టార్ట్ అవుతుంది ఫ్యామిలీలో ఉన్న అందరికీ. మళ్ళీ దీంట్లో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే లంసమ్ అమౌంట్ రిస్క్ జరిగినప్పుడు, అంటే లైఫ్ రిస్క్ జరిగినప్పుడు మాత్రమే కాకుండా పర్మనెంట్ టోటల్ డిజేబుల్మెంట్కి కూడా అందివ్వడం జరుగుతుందండి. అప్ టు 100% అనేది ఇస్తారు. అది టేబుల్ ప్రకారం ఉంటుంది. ఈ పాలసీని 2 సంవత్సరాల ప్రీమియం కూడా ఎట్ ఏ టైం పే చేయొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. మీరు పే చేయడం వలన మీకు 2 ఇయర్స్ది కూడా ఎట్ ఏ టైం పే చేసుకోవచ్చు. మినిమం సమ్ ఇన్సూర్డ్ 1 lakh అండి, మ్యాక్సిమం సమ్ ఇన్సూర్డ్ 50 lakhs. ఈ పాలసీ తీసుకోవడానికి ఏజ్ రెస్ట్రిక్షన్స్ ఏమన్నా ఉన్నాయా అంటే డిపెండెంట్ చిల్డ్రన్ ఏజ్ 16 days నుండి 25 years లోపు ఉండాలండి. పేరెంట్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి. పెద్ద వాళ్ళకి ఇంకా 18 to 65 years అండి మ్యాక్సిమం.
65 ఇయర్స్ లోపు వాళ్ళందరూ కూడా ఫ్యామిలీ యాక్సిడెంటల్ care పాలసీ తీసుకోవచ్చు. వాళ్ళ యొక్క పిల్లల ఏజ్ 25 ఇయర్స్ లోపు ఉండాలి. ఒకవేళ 25 కంటే ఎక్కువ ఉంటే వాళ్ళు ఇండివిజువల్ యాక్సిడెంటల్ పాలసీ వాళ్ళ పిల్లలు తీసుకోవాల్సి ఉంటుంది. వీళ్ళు ఇంకెవరైనా 25 ఇయర్స్ లోపు ఉంటే వాళ్ళతో కవరేజ్ వీళ్ళు తీసుకోవచ్చు. ఓన్లీ వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఫ్యామిలీ యాక్సిడెంటల్ care పాలసీ తీసుకోవచ్చు. ఫ్యామిలీ యాక్సిడెంటల్ care పాలసీ, ఈ పాలసీని 65 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు ఎవరైనా తన ఫ్యామిలీ మొత్తానికి కవరేజ్ లభించేలాగా తీసుకోవచ్చు. మరియు 50 లక్షల వరకు కవరేజ్ని తీసుకోవచ్చు. 1 lakh నుండి 50 lakhs వరకు, 25 lakhs, 30 lakhs, 40 lakhs, 45, 50 వరకు లిమిట్ అనేది ఉంది. ఎలాంటి ఇన్కమ్ ప్రూఫ్ లేకుండా ఈ పాలసీని తీసుకోవచ్చు. యాక్సిడెంటల్గా రిస్క్ జరిగినప్పుడు 50 లక్షలు ఫ్యామిలీలో ఎవరికి యాక్సిడెంటల్గా రిస్క్ జరిగినా కూడా ఫ్యామిలీకి 50 లక్షలు లంసమ్ అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ పర్మనెంట్ డిజేబిలిటీ అంటే ఏదైనా ఆర్గన్స్ కోల్పోవడం జరిగినప్పుడు, బాడీ పార్ట్స్ కోల్పోవడం జరిగినప్పుడు అప్పుడు ఆ అమౌంట్ అనేది అతనికే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఫ్యామిలీ సైజ్ని ఏ విధంగా అంటే 2A + 1C 1 child ఉంటే, 2A + 2C ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు, 2A + 3C ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు ఈ విధంగా ఫ్యామిలీ సైజ్ అనేది ఉండడం జరుగుతుంది. 1A + 1C, 1A + 2C, 1A + 3C ఇలా కూడా పాలసీని తీసుకోవచ్చు. ఒకవేళ పిల్లలకి 25 ఇయర్స్ క్రాస్ అయితే వాళ్ళకి సపరేట్గా పాలసీ అనేది, ఇండివిజువల్ పాలసీ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అంటే ఫ్యామిలీ ఫ్లోటర్లో, ఫ్యామిలీ యాక్సిడెంటల్ care పాలసీలో 25 సంవత్సరాల వరకే పిల్లలు అనేది ఉంటారు. తర్వాత వాళ్ళకి సపరేట్గా పాలసీ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ వాళ్ళకి మ్యారేజ్ అయితే వాళ్ళు మళ్ళీ ఫ్యామిలీ యాక్సిడెంటల్ care పాలసీ వాళ్ళు తీసుకోవచ్చండి. ఓకే, ఎలా ఉందండి ఈ పాలసీ? ఈ పాలసీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు మా నెంబర్ 9885942880 అనే నెంబర్ని ఫోన్ కాల్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. ఒకవేళ మీరు 1 or 2 డేస్లో పాలసీ తీసుకునేది ఉంటే మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చండి. ఒకవేళ ఈ పాలసీకి సంబంధించిన డీటెయిల్స్ కోసం ఏదైనా డౌట్స్ కోసం మాత్రం పాలసీ తర్వాత 1 వీక్ అట్లా తర్వాత కొన్ని రోజుల తర్వాత తీసుకుంటాం అనే వాళ్ళు మాత్రం ఫోన్ చేయకండి. ఓన్లీ వాట్సాప్ ద్వారా మాత్రమే సంప్రదించండి. మీకు వితిన్ 5 to 30 మినిట్స్లో బాండ్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కూడా మీరు యాక్సిడెంటల్ పాలసీ తీసుకోవచ్చు. మీకు ఎలాంటి హెల్త్ చెకప్లు చేయడం ఉండదు. మీకు ఎలాంటి ఇన్కమ్ ప్రూఫ్స్ సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉండదు. సో ఇది మంచి పాలసీ అండి. దీన్ని మీరు అందరూ యూజ్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మీకు ఈ పాలసీకి సంబంధించినటువంటి అన్ని విషయాలు మా ద్వారా మీకు ఇంకా తెలియజేశామని అనుకుంటున్నాము. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు వాట్సాప్ ద్వారా, కాల్ ద్వారా సంప్రదించండి. ఏం లేదండి, మీరు సింపుల్గా ఇంట్లో కూర్చొని ఈ పాలసీ తీసుకోవచ్చు. జస్ట్ మీ డాక్యుమెంట్స్, పాలసీ తీసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఉంటాయి. ఆ డాక్యుమెంట్స్ వాట్సాప్ ద్వారా మాకు సెండ్ చేస్తే మేము మీకు పాలసీ ప్రపోజల్ ఎంటర్ చేసి మీకు పాలసీ క్రియేట్ చేయడం జరుగుతుంది. బాండ్ అండ్ ఐడి కార్డ్ మీకు వాట్సాప్ అండ్ మెయిల్ ద్వారా వచ్చేస్తాయండి. ఈ పాలసీకి సంబంధించిన రెన్యువల్స్ కానివ్వండి, ఇంకా ఇంకా ఎలాంటి విషయాలైనా మీరు మా ద్వారా, మీరు క్లెయిమ్ అప్పుడు కూడా మా ద్వారానే మీకు సర్వీసెస్ అనేటివి అందుతాయి. క్లెయిమ్ అప్పుడు కూడా మేము మీకు సర్వీస్ ఇస్తాము, మా దగ్గర తీసుకున్న వాళ్ళకి మాత్రమే. మా దగ్గర పాలసీ తీసుకున్న వాళ్ళకి క్లెయిమ్ అప్పుడు మేమే సర్వీస్ ఇస్తాము. ఓకేనా అండి? మరెందుకు ఆలస్యం, ఈ పాలసీ మీకు నచ్చినట్లయితే మా నంబర్ని సంప్రదించండి. మా నంబర్ 9885942880. ఓకే.